Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 19 అక్టోబర్ 2025 ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, ఉపద్రవం సముద్రపు పొంగు ఉప్పెన. 1 నిలువు. కృష్ణపౌత్రుని స్వప్నంలో వరించిన బాణాసురపుత్రి ఉషా. 6 అడ్డం. కారణం నెపము మిష. 6 నిలువు. వారసత్వంగా వచ్చే గ్రామోద్యోగం మిరాసి. 12 అడ్డం. ఆకులు రాలే కాలం శిశిరం. 9 నిలువు. పడవ నడిపేవాడు సరంగు. 16 అడ్డం. తినుబండారం కాదు, ప్రతికూల పరిస్థితిలో తినేది కంగు. కంగు తిన్నాడు అంటాం కదా, కంగు. 13 నిలువు. భీష్మ చావుకు కారణమైన ద్రౌపది తోబుట్టువు శిఖండి. 20 అడ్డం. విద్యాలయం బడి. 9 అడ్డం. అన్నదాన గృహం బాటసార విడిది సత్రం. 2 నిలువు. తార నక్షత్రం. 7 అడ్డం. యుద్ధంలో గాయపడినవాడు క్షతగాత్రుడు. క్షతగాత్రుడు. 3 నిలువు. రంగారెడ్డి కాని తెలంగాణ జిల్లా సంగారెడ్డి. 4 నిలువు. వాడుకలో ఛత్రం గొడుగు. 4 అడ్డం. పశువు గొడ్డు.
10 అడ్డం గడ్డపార గుణపం. 8 అడ్డం తెర మరుగైన తెరచాప. తెరచాప అనే పదంలో తెర తీసేస్తే చాప. 8 నిలువు విల్లు ధనుస్సు చాపం. 5 నిలువు ఇల్లు ఇంకా కొల్లేరవ్వలేదు కొంప. 11 నిలువు మాటల్లో తడబాటుతనం నత్తి. 14 అడ్డం నిక్కరు మోకాలి వరకుండే లాగు చెడ్డి. 14 నిలువు కీడు చేయకు నష్టపోతావనే అర్థంలో ఎన్టీఆర్ జానకి జంటగా 50ల నాటి సినిమా చెరపకురా చెడేవు. చెరపకురా చెడేవు. 21 అడ్డం గాలివాటుకు చెదిరిన జల్లు తుంపర. 21 నిలువు తునక గుడ్డలేని తువ్వాలు తుండు. 22 అడ్డం దూదిని నూలుగా మార్చే ప్రక్రియ వడుకు. 22 నిలువు అన్న భార్య వదిన. 25 అడ్డం భర్త తమ్ముడు మరిది. 20 నిలువు పారితోషికం బహుమతి. 28 అడ్డం పారిజాతాపహరణం కావ్య కవి నంది తిమ్మన. తిమ్మన. 17 అడ్డం 18 నిలువు చూద్దాము. 18 కలువ భూమండలం కువలయం.
17 అడ్డం అబద్ధం బొంకు బొంకు. 23 అడ్డం గంగ ఉపనదుల్లో ఒకటి అలకనంద. 19 అడ్డం 2 జానల కొలత మూర. 15 నిలువు పద్మం తామర పువ్వు అరవింద. అరవిందం అంటాము, ఇక్కడ అరవింద అని వచ్చింది, అరవింద. 27 అడ్డం తన సార్వభౌమత్వ నిరూపణకై రాజు చేసే యజ్ఞం రాజసూయం. ఇది ఫ్రెండ్స్ రాజసూయం. 23 నిలువు అక్కసు ఓర్వలేనితనం అసూయ. 24 నిలువు కూతురు ఒక తెలుగు సంవత్సరం నందన. నందన. 29 అడ్డం తర్వాత అటుపిమ్మట అంటే ఆనక. 30 నిలువు అలనాటి కందెనవోలు ఆనక ఆంధ్ర రాష్ట్ర తొలి రాజధాని కర్నూలు. కర్నూలు. 29 నిలువు దినచర్య పద్దు పుస్తకం. దినచర్య పుస్తకం పద్దు పుస్తకం. పద్దు పుస్తకాన్ని ఇక్కడ ఆవర్జ అంటాము, ఆవర్జ. 33 అడ్డం శుశ్రూష సేవ. 33 నిలువు బడలిక సేద.
36 అడ్డం దర్జీ కాదు బడాయి దర్జా దర్జా. 35 అడ్డం వెనుదిరిగిన మృత్యువు సావు సావు. 32 నిలువు వరస తప్పింది. వరస అంటే సాలు అని, తప్పింది అన్నారు కాబట్టి క్రింది నుంచి పైకి రాయాలి, సాలు. 31 అడ్డం నక్కను పోలిన అడవి కుక్క తోడేలు. 34 అడ్డం వరద వెల్లువ, ప్రవాహం అని కూడా అంటాము. నేను వెల్లువ అని రాస్తున్నాను, వెల్లువ లేదా ప్రవాహం. 26 నిలువు పిల్లలు పుట్టమన్నుతో కట్టిన ఇల్లు ఎవరో చిందరవందర చేశారు. పిల్లలు పుట్టమన్నుతో కట్టిన ఇల్లు ఎవరో చిందరవందర చేశారు. బొమ్మరిల్లు, బొమ్మరిల్లు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చిందరవందర చేశారు అన్నారు కాబట్టి అక్షరాలు తారుమారు అవుతాయి. బొమ్మరిల్లు. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.